తెలంగాణ ప్రభుత్వం కులగణనకు కసరత్తు ప్రారంభించింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇతర అన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన కుల సర్వే చేయడానికి ప్రభుత్వం నిర్ణయించింది. సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్య, ఉద్యోగ రంగాల్లో నిర్దిష్టంగా కుల సర్వే చేపట్టాలని, పూర్తి స్థాయి కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని బీసీ కమిషన్ను కోరింది. దీంతో కుల సర్వేకు విధి విధానాల ఖరారు, ప్రశ్నావళి రూపకల్పన, అవలంబించాల్సిన పద్ధతులపై బీసీ కమిషన్ చర్యలు మొదలుపెట్టింది. హైదరాబాద్లోని రాష్ట్ర బీసీ కమిషన్ కార్యాలయంలో సోమవారం రాష్ట్ర బీసీ కమిషన్ సభ్యులతో పీపుల్స్ కమిటీ భేటీ అయింది. రాష్ట్రంలో త్వరలో చేపట్టబోయే సామాజిక, ఆర్థిక కుల సర్వేకు సంబంధించి పలు అంశాలపై చర్చించారు. మౌలిక అభిప్రాయాలను, లిఖితపూర్వక ప్రతిపాదనలను పరిశీలించి చర్యలు చేపట్టేలా ప్రభుత్వానికి నివేదిక అందజేయాలని పీపుల్స్ కమిటీ కోరింది. పలు సలహాలు, సూచనలతో పాటు లిఖితపూర్వకంగా పలు అధ్యయన పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా బీసీ కమిషన్ చైర్మన్ వకుళాభరణం కృష్ణమోహన్ మాట్లాడుతూ తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, బీహార్ రాష్ట్రాలు కుల సర్వే చేపట్టారన్నారు. సర్వేల్లో ఉత్పన్నమైన న్యాయపరమైన సమస్యలు, ప్రజాస్పందన, సాంకేతికంగా పలు అంశాలు, సాఫ్ట్వేర్ రూపకల్పన అంశాలను వివరించారు. కుల సర్వే యాక్షన్ ప్లాన్లో తయారీలో భాగంగా త్వరలో రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రతినిధులు, మేధావులు, ప్రజా సంఘాలను, కుల సంఘాలను ఆహ్వానిస్తామన్నారు. వారంలోపే తేదీలను ప్రకటిస్తామని వెల్లడించారు. అందరి అభిప్రాయాలు, సూచనలు, సలహాలు పరిగణలోకి తీసుకుని నిర్మాణాత్మకంగా, హేతుబద్ధంగా ప్రభుత్వానికి నివేదిక అందజేస్తామన్నారు.